వేణుగోపాలస్వామి ఆలయంలో ఘనంగా బ్రహ్మోత్సవాలు. Jagtial జిల్లా కేంద్రంలోని రాధా రుక్మిణి సత్యభామ సమేత శ్రీ మదన వేణుగోపాలస్వామి దేవాలయంలో గత 5 రోజులుగా జరుగుతున్న బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో ముగిశాయి. ఉదయం వేళ నిత్యహోమం, నవగ్రహ హోమం, అష్టోత్తర శతకలాభిషేకం, సాయంకాలం వేళ రంగవల్లి, శ్రీ పుష్పయాగం, సప్తవర్ణ ప్రదక్షిణ, ఏకాంత సేవ, ఆచార్య ఋత్విక్ సన్మానంతో బ్రహ్మోత్సవాలు ముగిశాయి. ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక మరియు సమస్త నంబి పరివారం పాల్గొన్నారు. చివరి రోజు కావడంతో ఉదయం నుండే భక్తులు తండోపతండాలుగా ఆలయానికి భక్తులు దర్శనానికి పోటెత్తినట్టు సామాజిక కార్యకర్త THOUTU RAMCHANDRAM తెలిపారు.
వేణుగోపాల స్వామి గోవింద
గోవింద. ధర్మ ధర్మ విధర్మ ధర్మ విధర్మ ధర్మ విధర్మ సత్యంగాయ సత్యంగాయ సత్యంగాయ.
కనుక మేమంతా కూడా నీ యొక్క పాదాలను చేరేటువంటి యొక్క భాగ్యాన్ని మాకు ప్రసాదించమని చెప్పి ఆ పరమాత్మను వేడుకోవడమే శ్రీ పుష్ప యాగం అంటారు. బంధువులారా, సుమారుగా ప్రారంభించి బ్రహ్మోత్సవాలు ఈ దేవాలయంలో వైభవంగా జరగబట్టి 35 సంవత్సరాలు అయింది. ఆరంభం చేసి 46 సంవత్సరాలు అయింది. అందరి యొక్క ప్రేమ చేత, అందరి యొక్క ఆదరణ చేత, అందరి భక్తుల యొక్క అనురాగం చేత ఈ కార్యక్రమం ఇక్కడ చేసుకునే భాగ్యం. ఈ పుష్పయాగంలో ఇక్కడికి వచ్చిన పువ్వులు, కూర్చున్న పువ్వులు, వాళ్ళ సంబంధించిన బంధువులు, హితులు, స్నేహితులు అనే పువ్వులన్నీ కూడా ఏ దేశంలో ఉన్నా
ఆచార్యః పుష్పాంజలిధరో భూత్వా ప్రార్థయేత్. పుష్పాలను తీసుకొని
ఆనందాయ శ్రేషకం ప్రముదే కుమారే పుత్రం మేధాయే రథకారం ధైర్యాయ దక్షారం శ్రమాయ కౌలాలం మాయాయై కార్మారం రూపాయ మణికారం శుభే వపం శరౌ అంతరిక్షగం శాంతం తద్వాయునా శాంతం శాంతగుం శుచగుం శమయతు యో శాంతా సాదిత్యేన శాంత సా మే శాంతా శుచగుం శమయతు. పృథివీ శాంతిరంతరిక్షగో శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతిరమః శాంతిరాదిత్యః శాంతిశ్చంద్రమా శాంతిర్నక్షత్రాణి శాంతిరాపః శాంతిరోషధయః శాంతిర్వన.
నారదాయ నమః. ఓం జయినే నమః. ఓం సుభద్రాపూర్వజాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం భీష్మముక్తిప్రదాయకాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వేణునాద విశారదాయ నమః. ఓం వృషభాసుర విధ్వంసినే నమః. ఓం బాణాసురకరాంతకాయ నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్ఠాత్రే నమః. ఓం బర్హిబర్హావతంసకాయ నమః.
இந்திரன் ஆதிக்கெல்லாம் நாவிக் கமல முதல் இங்கே பறந்ததுவே.
గోవింద.
సీతాపతే నీకభిమానములేలా సీతాపతే నాపై నీకభిమానము లేదా.
ఓం స్వస్తి దివ్య ప్రబంధ.
మునివనవన్నీ ఎంబరం శారికలుత్తు
గోవింద
గోవింద
గోపాలస్వామి గోవింద
గోవింద.
పంచమారాధనేన శ్రీ వేణుగోపాలస్వామి ప్రియత ఆచార్య.
అరుణప స్తోత్రపాఠం.
జం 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 జంకారకారం జటిమణిజననం జానురూపం జకారం హం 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 హం.
నీరాజన దీపం సందర్శయామి. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే
రమయ రమణాయ వెంకటేశాయ మంగళం.
గోవింద
గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద.
సప్తమారాధనేన శ్రీ వేణుగో అనుష్ఠానలోపప్రాయశ్చిత్తార్థం ద్వాదశారాధనాంగమష్టమారాధనం కరిష్యే ఇతి సంకల్ప్య. అంతా కూడా నమస్కరిస్తూ చెప్పండి. ఓం
హరి
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి.
బృందావన చంద్ర హరి రాధే గోవింద హరి.
బృందావన చంద్ర హరి రాధే గోవింద హరి.
బృందావన చంద్ర ఇందీవర శ్యామలాంగ సంగీత సురామ మందస్మిత సుందర వదనారవిందరామ ఇందీవర శ్యామలాంగ సంగీత సురామ మందార మరంగౌఘమ మధుర రావణాది దైత్యై రామ నవనీత హృదయ రఘువంశజలధి సోమా శ్రీరామ శ్రీ గుణధామ సాకేత సార్వభౌమ శ్రీరామ పరమధామ శ్రీరామ సుగుణధామ సాకేత సార్వభౌమ. జియరు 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 పట్టినారు శ్రీతండ్రి కిందారి పదలండి వీరు. జియరు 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 చిన్న జియారు వారు దండమే పట్టినారు తండ్రి కిందారి పదలండి వీరు. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. వీటికి శిష్యులు కారణ జన్ములు చిన్న జియరు వారు. జియరు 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 చిన్న జియారు వారు. ఈ దండమే పట్టినారు శ్రీవారి పదలండి వీరు. జియరు జియరు భార్గవ నారాయణ శ్రీరామ నారాయణ శ్రీకృష్ణ నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భద్రరూపాయ మంగళం గోవింద
శ్రీ రుక్మిణే నమః. ఓం కంసారయే నమః.
ఓం మురారయే నమః.
ఓం నరకాంతకాయ నమః.
ఓం ఆదిబ్రహ్మచారిణే నమః.
ఓం కృష్ణావ్యసనదర్శకాయ
విశ్వదేవ్యజ్ఞే విశ్వనాథురా.
వేణుగోపాల స్వామినే నిత్యమంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై. వేణుగోపాల స్వామి మహారాజ్.
విష్ణోర్యత్పరమం పదం పర్యాప్యానందయాయ సర్వస్తోమోభిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాత్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ.
అంటే మన ప్రతి వాళ్ళ ఇంట్లో ఈ పుష్పయాగం జరగాలి. జరిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే భగవంతునికి ఆత్మమైనటువంటి యొక్క పుష్పాలు మనందరం కూడా పరమాత్ముడైనటువంటి యొక్క స్వామికి పాదాల మీద ఎప్పుడూ ఉండాలి. ఈ పుష్పయాగాన్ని జరుపుకొని చివరిలో చెప్పారు, అఖండమైనటువంటి యొక్క లక్ష్మికి ఈ పుష్పాలు సమర్పిస్తారు. స్వామికి అలంకరించిన పుష్పాల్ని లక్ష్మీ అమ్మవారికి సమర్పిస్తారు. ప్రతి ఇంట్లో ఒక లక్ష్మి, దాన్ని ఏమంటారు అంటే ఎదుగుదల లక్ష్మి, నిత్యం పెరుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి ప్రతి ఇంట్లో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది అది అంటే వాకిట్లో ఉంటుంది, తులసి చెట్టు. ఆ తులసి చెట్లు ఈ పుష్పాన్ని తీసుకువెళ్ళి వేస్తే ఇవి ఎరువుగా మారి ఈ ఎరువు ద్వారా తులసి దళాలు పూస్తాయి. ఆ తులసి దళాన్ని మళ్ళీ స్వామికి ఇంచగానే పుష్పయాగం చేసిన ఫలం ఆ ఇంటికి వస్తుంది అని ఈ పుష్పాన్ని త్రిభాగం కృత్వా అంటే మూడు భాగాలు చేయండి. ఒకటి లక్ష్మికి అర్పించండి తులసి. రెండో భాగాన్ని ఏం చేయాలి అంటే లక్ష్మి వాళ్ళ యొక్క నాన్నగారికి అర్పించాలి. లక్ష్మి వాళ్ళ నాన్న అంటే సముద్రుడు.
లక్ష్మీం క్షీర సముద్ర రాజ తనయాం శ్రీరంగ ధామేశ్వరి అంటారు. మరి ఎక్కడికి సముద్రంలో ఎక్కడికి వెళ్ళి వేస్తే కొన్ని పుష్పాల్ని ప్రవహించే నదిలో వేస్తారు. నదీనాం సాగరేణ చ, నదిలో వేసిన పుష్పాలు క్రమంగా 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 వెళ్ళి ఎక్కడ కలుస్తాయంటే సాగరంలో కలుస్తాయి. అప్పుడు తన అల్లుడికి ఆరాధన అర్చన చేసినటువంటి ఒక పుష్పాలు తన ఇంటి దాకా వస్తే సముద్రుడు సంతోషించి సంపదలిస్తాడు. ఏమి సంపద ఇస్తాడు ముందుగా అంటే సముద్రంలో ఉండే నీళ్ళని మేఘాలు తాగి ఆకాశంలోకి వెళ్ళి వర్షాలు కురిపిస్తే చక్కని పాడి పంటలు సమృద్ధి అవుతాయి. సముద్రంలో అనేక రకాల రత్నాలు ఉంటాయట. అవన్నీ కూడా ఆ సముద్రుడు మనకిస్తాట. స్వామి యొక్క పాదం మీద పెట్టిన పుష్పాన్ని తాను స్వీకరించి అనంతమైన సంపదలు ఎవరికి ఇస్తాడు అంటే స్వామికి ఇస్తాడు. మరి మూడో భాగాన్ని ఏం చేస్తారు, ఏం చేయాలి మూడో భాగాన్ని అంటే మన ఇంట్లో ఉండేటువంటి యొక్క బావి కానీ బోరింగ్ కానీ అలాంటివి ఉంటే మనకు రోజు జరుగుతూ ఉంటుంది అని ఈ పుష్ప త్రిభాగం కృత్వా అని ఆగమశాస్త్రంలో చెప్పబడి ఉంటుంది. అలా మీ అందరికీ కూడా కొన్ని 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 పుష్పాలు ఇస్తారు. ఇప్పుడే ఉత్సవం చివరికి వచ్చింది. ఇప్పుడు సప్తావరణంలోని స్వామికి భూలోకంలో ఎక్కడైనా కనిపిస్తాయి అంటే ఒక శ్రీరంగ క్షేత్రంలో కనిపిస్తాయి. సప్త ప్రాకార మధ్య సరసిజ ముకురోద్భాసమానే విమానే, 7 ప్రాకారాల్లో స్వామిని ఎదుర్కొంటాడు. వైకుంఠానికి వెళతాడు ఇప్పుడు స్వామి. కనుక వెళ్ళిన తర్వాత సప్తావరణాలలో చెప్తారు. మొదలు వేదంతోనే ఎదుర్కొంటారు, తర్వాత శాస్త్రంతోని, తర్వాత పురాణంతోని, తర్వాత సంగీతంతోని, తర్వాత నృత్యంతోని, తర్వాత ప్రబంధం చేత, చివరగా ఏమీ మాట్లాడలేని స్థితి వచ్చినప్పుడు మనిషి పుట్టంగానే ఏమీ మాట్లాడు, చివరిలో ఏమీ మాట్లాడు. స్వామికి నేను మౌనం చేత మీకు మా మనస్సునే అర్పిస్తున్నామని చివరి ప్రదర్శనలో మౌన ప్రదర్శన చేస్తారు. ఇది ఆ కార్యక్రమం జరగగానే మనకు లోపల ఉండేటువంటి మూలస్వామి ఉండి పిల్ల పాపలతో సమృద్ధిగా పెరిగి ఇంటింటా చక్కనైనటువంటి అవకాశాన్ని బట్టి అందరికీ కావలసిన వాళ్ళందరికీ శుభకార్యాలు జరిగి అందరికీ మంగళంగా ఉండాలని భగవంతుడు మనందరికీ మంగళాశాసనాన్ని చేస్తున్నాడు. ఇంత చేసిన మీ అందరికీ కూడా నేను చక్కని మంగళాశాసనాన్ని చేస్తున్నాను అని పరమాత్మ చెప్పినాడు.
ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి నేరుగా దానికి ఏ రకంగా వెళుతాడు అనేటువంటిది మనకి ఇక్కడ చూపిస్తారు. దాని తర్వాత అది మనకు సప్తావరణములు అనే దాని ద్వారా జరుగుతుంది. సప్తావరణాలు అయిపోయిన తర్వాత 12 తిరువారాధనలు జరుపుకున్నాడు స్వామి. 12 రకాల ప్రసాదాన్ని మనకు సప్తావరణాలు పూర్తయిన తర్వాత ఒక చోట అర్చకులు మనకు అందిస్తారు. ముందు కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమాత్మ మన Jagtial పట్టణంలో శ్రీ రాధారుక్మిణి సత్యభామ సమేతుడై మదన వేణుగోపాలస్వామిగా విరాజమానుడై విరాజిల్లుతున్నాడు స్వామి.
పువ్వులు పుడతాయి, మనుషులు పుడతారు. పువ్వులు పెరుగుతాయి, మనుషులు పెరుగుతారు.
42వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ పూట 5వ రోజు సాయంత్రము ద్వాదశారాధన, శ్రీ పుష్పయాగము, ఏకాంత సేవ.
పువ్వులు చక్కగా వికసించి వాసన వెదజల్లుతాయి. మనుషులు కూడా దివ్యమైనటువంటి యొక్క దేవసేవలోనూ, దేశ సేవల్లోనూ, ప్రజాసేవలోనూ, ధర్మసేవలోనూ విరాజిల్లుతారు.
మనకు సంవత్సరం మీదుగా ఉండేటటువంటి 12 నెలలు ఒక్కొక్క ఆరాధన చొప్పున చేసేది ద్వాదశారాధన. ఎందుకు చేస్తామట?
పువ్వులు వాడిపోతాయి,
సహజంగా మనం ఏదైనా వస్తువు కొన్నప్పుడు దానికి ఒక రంధ్రమో ఏదన్నా రెండు దారాలో బయటకు ఉన్నప్పుడు దీనిలో లోపం ఉందన్న ఉద్దేశంతో ఆ వస్త్రాన్నే మార్చేస్తాం.
మనుషులు పుట్టలేరు. పువ్వులు రాలిపోతాయి,
అలాంటిది వస్త్రమే కాకుండా అఖిల భూతాల్ని సృష్టింపజేసి మనకు అందించే చేసేవాడు భగవంతుడు.
మనుషులు ఈ లోకం నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళే లోపల
వాడికి జరిగేటటువంటి ఆరాధనలో లోపం జరిగినప్పుడు సకల లోపాల్ని తీసేసేటటువంటిది ఈ ద్వాదశారాధన.
ఏం చేయాలి? అదే
ఒక్కొక్క ఆరాధన ఒక్కొక్క నెలకు సంకేతంగా ఆ నెల రోజులన్నిటికీ ఒక్క ఆరాధన సంకేతంగా మొత్తం ద్వాదశారాధన చేసి స్వామికి సమర్పణ చేస్తారు.
శ్రీ పుష్పయాగం యొక్క పరమార్థం. కొన్ని పువ్వులు అందముగా ఉంటాయి కొస కొమ్మలలో.
ఆ తర్వాత వాసుదేవ మండలం వేసుకున్నటువంటి పుష్పాలన్నీ కూడా స్వామికి అర్చన రూపంలో, స్వామి నువ్విచ్చినటువంటి పుష్పాలు నీకు మళ్ళీ సమర్పిస్తున్నామని ఎంతో వినయంగా వినమ్రంగా చేసేటటువంటి దాని పేరు శ్రీ పుష్ప యాగము.
కొంతమంది దేవునికి పక్కకే ఉన్నా దర్శనానికి దూరంగా ఉంటాయి. కొన్ని పువ్వులు కొందరి తలలో పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. వాటి యొక్క అని అంతే.
పాపము ఎక్కడో ఉన్నటువంటి స్వామి మన కోసం, మన Jagtialలో బ్రహ్మోత్సవాల కోసము మన ప్రాంతానికి వచ్చారు.
కొన్ని పువ్వులు ఎవరైనా వివాహాలు చేసుకుంటే వాళ్ళ మెడలో
మళ్ళీ ఆ స్వామి ఇక జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పేటటువంటి ఘట్టాన్ని ఏకాంత సేవ.
వాటి భాగ్యం అది. కొన్ని పువ్వులు ఎవరైనా అధికారులు అయితే వాళ్ళ మెడలో పెడతారు,
ఈరోజు జరిగేటటువంటి ఈ మూడు కార్యక్రమాలను భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క భక్తితో మా అందరి భగవంతుని కృపకు పాత్రులయ్యారు.
వాటి భాగ్యం అంతే. కొన్ని పువ్వులు పాపం బ్రతికున్న వాళ్ళు కాకుండా పోయిన వాళ్ళ మెడలో, వాటి భాగ్యం అది.
మా అందరికీ చాలా సంతోషింపజేశారు. రానటువంటి వాళ్ళందరికీ కూడా మా టీవీ ఛానల్ వాళ్ళందరూ కూడా మీ వద్దకే స్వామిని ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
కొన్ని పువ్వులు మాత్రం దేవాలయం దాకా వస్తాయి.
కావున భక్తులందరూ కూడా తిలకించి పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన చేయిస్తున్నారు.
తెచ్చిన వాళ్ళు.